भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
भारत माता की जय। भारत माता की जय। జై మాతా.
అమరులైనటువంటి భక్తులకు
ఈ ప్రపంచంలో ఒక గొప్ప కార్యక్రమం జరుగుతుంది. కుంభమేళ ఒక ఉత్సవాలు 144 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క హిందూ సంస్కృతిలో భాగంగా ఈ యొక్క సాధువులు, సన్యాసులు, ప్రపంచంలోని అందరూ కూడా ఈ యొక్క హిందుత్వాన్ని విశ్వసించే వాళ్ళంతా ఈ యొక్క త్రివేణి సంగమం అయినటువంటి ప్రయాగరాజులో స్నానాలు ఆచరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఢిల్లీ నుంచి బయలుదేరే ఒక రైలులో బయలుదేరే సమయంలో ఈ యొక్క తొక్కిసలాటలో పలువురు భక్తులు మరణించడం జరిగింది. అది మనం విచారకరమైనటువంటి వార్త. దానికి మన సమాజం, మన ప్రధాని, మన రాష్ట్రపతి అందరూ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసి వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈ సందర్భంగా భారత్ సురక్షా సమితి కూడా మన జగిత్యాల తరఫున ఈ యొక్క ప్రయాణికులకు, ఈ యొక్క కుంభమేళా భక్తులకి, మరణించిన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తుంది. కొవ్వొత్తుల నివాళి సమర్పిస్తుంది.
ప్రపంచంలోనే 140 సంవత్సరాలకు విచ్చేసినటువంటి ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళ అంటే సాధువులు, భక్తులు సనాతన ధర్మాన్ని కాపాడడానికి మరి అక్కడికి వెళ్ళి పవిత్ర స్నానం చేస్తే పుణ్యం లభిస్తుందన్నటువంటి ఒక నమ్మకంతో కోట్లాది మన భారతదేశంలో 140 కోట్లు, మన భారతదేశం కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క మహాకుంభమేళ అంటే ప్రయాగ్రాజ్కి వచ్చి పవిత్ర స్నానాలు ఆచరించి మరి మన హిందూ ధర్మాన్ని ప్రపంచమంతా కూడా నలు దిశలా వ్యాపింపజేయడానికి మరి కారణమైంది. ఇప్పటికీ దాదాపు 50 కోట్ల పైన మరి భక్తులు వాళ్ళ పవిత్ర స్నానం చేయడం జరిగింది. మరి నిన్న అనుకోకుండా అనూహ్యంగా
ఢిల్లీ రైల్వే స్టేషన్లో అనుకోకుండా జరిగినటువంటి ఒక తొక్కిసలాటలో మరి 18 మంది భక్తులు చనిపోవడం జరిగింది. ఇది దురదృష్టకరమైన సంఘటన. మరి ఈ సంఘటనను ఉద్దేశించి భారత సురక్ష సమితి వాళ్లకు కొవ్వొత్తులతో నివాళులు అర్పించడమే కాకుండా 2 నిమిషాలు మౌనం కూడా పాటించి వాళ్ళ యొక్క ఆత్మ శాంతించాలని, ఆ భగవంతుడే వాళ్ళందరినీ కాపాడాలని, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకొని వాళ్ళందరికీ తగిన న్యాయం చేయాలని భారత సురక్ష సమితి ఆదుకోవాలని భారత సురక్ష సమితి తరఫున మేము కోరడం.